ఇడ్లీ పిండితో మనం బోండాలు ఎలా చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మనకి మిగిలిపోయిన ఇడ్లీ పిండి అయితే ఉంటుంది కదండి. మనకి idli first day or second day అయితే బాగుంటుంది. థర్డ్ డే అయితే మనకి ఆ ఇడ్లీ కొంచెం పుల్లగా ఉంటుంది. పిల్లలు తినడానికి అయితే అస్సలు ఇష్టపడరు. అలాంటప్పుడు మిగిలిపోయిన ఇడ్లీ పిండి పడేయకుండా దాంట్లోకి మనం ఒక గ్లాసు లేదా గ్లాసున్నర వరకు బియ్యపు పిండి జల్లి పట్టుకొని ఈ ఇడ్లీ రవ్వలో కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా చేసుకొని వేయాలన్నమాట. దాంతోపాటు ఒక పచ్చిమిర్చి కూడా వేస్తే సరిపోతుంది. తర్వాత కొంచెం ఉప్పు, కారం, బేకింగ్ సోడా ఉంటుంది కదండి, వంట సోడా అంటాం కదా, అది కూడా వేసేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసుకొని పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ హీట్ అయ్యేదాకా ఆగాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బోండాలు వేసుకోవాలన్నమాట. మనకి చిట్టి బోండాలు కావాలంటే చిట్టి బోండాలు, లేదంటే పెద్ద సైజు బోండాలు కూడా వేసుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. ఈ బోండాల టేస్ట్ విషయానికి వస్తే మనకి నార్మల్ బోండాల కంటే కూడా ఈ బోండాలు చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్తగా ఉంటుందన్నమాట. కరకరలాడుతూ బోండా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. లోపల కూడా మెత్తగా ఉంటుంది. చూడండి బోండాలు అయితే ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వచ్చేసి ఈ బోండాల్లోకి టమాటా చట్నీ కానీ లేదంటే పల్లి చట్నీ కానీ రెండు కూడా కాంబినేషన్ బాగుంటాయండి. ఎక్కువగా టమాటా చట్నీ అయితే బాగుంటుంది. బోండాలు అయితే చూడండి ఎంత బాగా వచ్చాయో. లోపల కూడా చూడండి తెల్లగా మెత్తగా ఎలా ఉన్నాయో. పిల్లలైతే ఇడ్లీ తిననప్పుడు ఇలా చేసి పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఇడ్లీ పిండి అనేది వేస్ట్ కాకుండా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. బయట నుంచి తెచ్చుకునే బదులు ఇంట్లోనే ఇలా చేసుకోవడం వల్ల మనీ సేవ్ అవుతాయి, పిల్లలకి హెల్త్ కూడా బాగుంటుందండి. బయట ఏంటంటే ఆయిల్ కాగబెట్టి కాగబెట్టి ఉంటుంది కదా, సో అందుకనేసి ఇంట్లోనే ఇలా పిల్లలకి టేస్ట్గా చేసి పెట్టడం వల్ల వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. నెక్స్ట్ టైము మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you.